రాష్ట్రంలోని 7 కార్పొరేషన్లు, 116 మున్సిపాలిటీల్లో పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసిందని డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు. ఎన్నికల కోసం పోలీసులు అత్యంత పకడ్బందీగా బందోబస్తు ఏర్పాట్లు చేశారని డీజీపీ వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా 8,203 పోలింగ్ స్టేషన్ల వద్ద పటిష్ట భద్రతను కల్పించామన్నారు. 1,302 అత్యంత సమస్యాత్మక, 1,926 సమస్యాత్మక, 4,975 సాధారణ కేంద్రాలుగా గుర్తించి ఆయా ప్రాంతాల తీవ్రతను బట్టి బలగాలను మోహరించినట్లు తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీస్ శాఖతో పాటు ఇతర విభాగాల నుంచి సుమారు 3,000 మంది అదనపు బలగాలను రప్పించామని, ఇందులో TGSP, forest, excise, CID, legal metrology విభాగాలు ఉన్నాయని పేర్కొన్నారు. ప్రతి పోలింగ్ కేంద్రం లోపల, అత్యంత సమస్యాత్మక కేంద్రాల వెలుపల 100% వెబ్కాస్టింగ్ చేశామని డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వృద్ధులు ఓట్లు వేసేందుకు పోలీస్ సిబ్బంది సహాయం చేశారన్నారు. మహబూబాబాద్ జిల్లాలో ఓటర్లు ఓటు వేసి వచ్చే వరకు వారి పసిపిల్లలను పోలీస్ సిబ్బంది శ్రద్ధగా చూశారని డీజీపీ స్పష్టం చేశారు.